పడట్లేదు. అటువంటి లేని పార్టీకి ఎవరు ప్రెసిడెంట్ అయితే మేమేం పట్టించుకుంటాం, మాకేం సంబంధం అంటున్నాను.
అంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు
అంటే వాళ్ళు ప్రత్యేక హోదా నినాదంతో వస్తారని అంటున్నారు.
అంటే కాదు, షర్మిల, ఒకప్పుడు షర్మిల గారు దాని వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తెగా ఆమె ప్రభావం ఉంటుందా ఉండదా?
ప్రత్యేక హోదా నినాదంతో వస్తారు వాళ్ళు.
నాకు తెలిసి అయితే జీరో పర్సెంట్ అని, నాకు తెలిసి అయితే జీరో పర్సెంట్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అనేటువంటిది నా అభిప్రాయం.
అంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు జాయిన్
ఎవరు ఆళ్ళ రామకృష్ణారెడ్డి కాకపోతే వాళ్ళ నాన్నగారిని జాయిన్ అవ్వమని నాకేం తప్పే ఉంది. ఆ పార్టీలు నేనేం కాదన్నానా? ప్రజాస్వామ్యం ఈ దేశంలో, ఈ దేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశం. కొన్ని వందల వేల జాతీయ పార్టీలు, కొన్ని వందల వేల ప్రాంతీయ పార్టీలు, ఏ పార్టీలోకి ఎవరు కావాలంటే వెళ్ళొచ్చు. నీకు నువ్వు వెళ్ళి అడుగు, నీకు ఇచ్చేస్తారు సీటు కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ అంత ఖాళీగా ఉంది అది.
అంటే సార్, ఇక్కడ బీజేపీ మీద విరక్తితోటి కాంగ్రెస్ మద్దతు అవ్వచ్చు కదా అని కేంద్ర ప్రభుత్వం
బీజేపీ మీద విరక్తుందా?
అసమర్థత
సర్లే, ఎవరి మీద అలా కదమ్మా. ఈ రేపు పది మంది పోటీ చేస్తారు, పది మందికి వేయలేవు కదా నువ్వు ఓటు, ఎవరికో ఒకరికే కదా వేయగలవు. ఓటు అనేది నువ్వు ఒకసారే నొగ్గలవు కదా బటను.
అంటే ఆ విధంగా
ఏదన్నా ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉండొచ్చు, నేను కాదనట్లా. ప్రతి రాజకీయ పార్టీకి నేనేదో నా ఈ రాష్ట్రంలో నేనే ముఖ్యమంత్రిని అవుతానని కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు నా రాజకీయ పార్టీ ద్వారా అవుతుందనేటువంటి నమ్మకం ప్రతి ఒక్కరికి ఉండొచ్చు. కానీ ఎవరు మంచి చేయగలరు, ఎవరికి ఎవరు ప్రజలకి మేలు చేయగలరు అనేటువంటి
ఎలా
అసలు ఆ పార్టీకి సంబంధించి ఆ లేని పార్టీ గురించి ఎంతసేపు మాట్లాడుకోవడం నాకు తెలియక అడుగుతాను. నిన్నటి వరకు ఇంకొక ఆయన ఉన్నారు, ఈరోజు కొత్త వాళ్ళు వచ్చారు, అంతే తేడా. ఏం ఏం తేడా పడుతుందో నాకు తెలుసు.
Politics పక్కన పెడితే ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు?
సరే అయితే thank you.
Anirudh బోస్ది, బోలా త్రివేది, మీరు చదివే ప్రెస్ మీట్లో చెప్పారు. ఇప్పుడు ఇద్దరు నేను ఇప్పుడు లేట్గా ఎందుకు వచ్చానంటే చదువుకొని వచ్చాను మీ దగ్గర ప్రశ్నలు అడగాలని.
నువ్వు ఎక్కడ చూ నువ్వు మీ టీవీ అలా కాదు అలా కాదు అలా కాదు నేను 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 చూసే చదివాను కానీ చూసే మాట్లాడతాను కానీ నీ టీవీలో ఏం చూపించావు చెప్పు ముందు. నీ టీవీలో మీరు చూసి చెప్పారా, లేకపోతే ఆయన ఇంకా అనిరుద్ధ్ బోస్ కానీ లేకపోతే బాల త్రివేది కానీ వాళ్ళిద్దరు చెప్పకముందే చెప్పేశారు మీరు తీర్పులు. మరి మీ టీవీ చూపించింది ఏమనాలి? రైట్.